రెండు నిమిషాలు కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి పెద్దలు మంత్రివర్యులు వచ్చారు, అలాగే లక్ష్మీనారాయణ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈ నారాయణఖేడ్ నేల ఆనాటి చరిత్ర ఉంది నారాయణఖేడ్లో. ఈ నారాయణఖేడ్ చరిత్రలో దామోదర్ నరసింహ గారు కూడా ఒక పాత్ర ఉంది. ఈ గడ్డలో రక్తం ఇచ్చి ప్రాణాలు త్యాగం చేసిన మహానుభావులు ఉన్న ఈ గడ్డ, ఈ గడ్డలో ఎందరో మహానుభావులు.
చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఈ ఉత్సాహము, ఈ ధైర్యము, ఈ స్థైర్యము మళ్ళీ సాధిస్తామనే ఒక కసి నారాయణఖేడ్ కాంగ్రెస్ కార్యకర్తలలో ఉంది. నేను ఆ మిత్రులను చెప్తుంటే సురేష్ శెట్టి గారికి మరియు సంజయ్ రెడ్డికి, కలిసి ఉంటే కలదు సుఖం, ఇద్దరు ఒక్కరు ఉంటే కాంగ్రెస్ ఎప్పటికీ పక్షాన ఉంటుంది. మళ్ళీ ఆ వాతావరణం ఏర్పడేది. వాతావరణం ఏర్పడలేదు కదా అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అవసరం లేదు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కష్టపడాలి. ఒక నారాయణఖేడ్ కాదు, 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ కార్యకర్త కష్టపడాలి. 10 సంవత్సరాలు మీరు నరకయాతన మీది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తని 10 సంవత్సరాల ప్రస్థానం ఎలా ఉందంటే నరకయాతన ఉంది. ఈనాడు సంవత్సరాలకు మనకు ఉపశమనం లభించింది. తెలంగాణ సమాజం అనేది మౌనంగా తిరుగుబాటు చేసి నియంత్రిత పాలనకు చర్మగీతం పాడింది, కుటుంబ పాలనకు చర్మగీతం పాడింది తెలంగాణ సమాజం. మెల్లగా నెమ్మదిగా నెమ్మదిగా మనకు అర్థమవుతున్నది 60 సంవత్సరాల సుదీర్ఘ తెలంగాణ పోరాటం. ఒక రాష్ట్రాన్ని రెండు ప్రాంతాలుగా విభజించి రాష్ట్రాలుగా ఏర్పాటు చేయాలంటే ఆషామాషి కాదు, మామూలు నిర్ణయం కాదు. 60 సంవత్సరాల సుదీర్ఘ కల తెలంగాణ సమాజానికి, తెలంగాణ యువతికి, తెలంగాణ యోధులది. మా ప్రాంతం రాష్ట్రంగా మారాలి. ఆ ప్రకటన చేసింది సోనియా గాంధీ, మాట నిలబెట్టుకున్నది సోనియా గాంధీ, తెలంగాణ కల సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ. మనం అందరం అనుకున్నాము 10 సంవత్సరాల్లో మన తలరాతలు మారిపోతాయి, మా పిల్లలు బాగుపడతారు, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా స్వయం పాలన, స్వేచ్ఛతో కూడిన పాలన, ఆత్మగౌరవంతో కూడిన పాలన. కానీ చివరకు 9.5 సంవత్సరాలు మనకు అర్థమైందంటే ఇది నియంతృత్వంతో కూడిన పాలన, ఇది కుల వివక్షతో కూడిన పాలన, ఇది అహంకారంతో కూడిన పాలన, ఇది దోపిడీ పాలన, కుటుంబ పాలన చెప్పి. కానీ పాలకులు అర్థం కాలేదు. తెలంగాణ సమాజం మౌనంగా ఉంటది, సహనం ఉన్నది, ఓపిక ఉన్నది, తిరుగుబాటు అయితే మాత్రము భయంకరంగా తిరగబడతామని చెప్పి మరొక్కసారి తెలంగాణ సమాజం తిరగబడి తెలంగాణలో ఉన్న దొరతనానికి చర్మగీతం పాడింది తెలంగాణ సమాజం. మళ్ళీ ఈరోజు స్వేచ్ఛ వచ్చింది. 75-76 సంవత్సరాల క్రితము మన పెద్దలు పూనుకున్నారు, ఈ దేశాన్ని పరిపాలించేది రాజ్యాంగ పరంగా. బాబాసాహెబ్ ఇచ్చిన అంబేద్కర్, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ పరంగా మనం పరిపాలన చేసుకోవాలని చెప్పేసి. స్వేచ్ఛ మనకు ముఖ్యం, ప్రజాస్వామ్యం మనకు ముఖ్యము. అన్నిట్ల గొప్ప ఆయుధము వరం అంటే ఓటు. ఈ ఓటు అనే ఆయుధం ఎవరిచ్చారు మనకు? బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు ఇచ్చిండు. ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద మోసగాడైనా, ఎవరైనా సరే చివరకు ప్రజా తీర్పు తల వంచాల్సిందే. అలాంటి ఆయుధం మీ దగ్గర ఉన్నది. ఈ ఓటు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. మన కార్యకర్తలుగా, నాయకులుగా గ్రామంలో మన ప్రజలకు చెప్తాము, అయ్యా మీరు ఓటు వేయబోతున్నారు, ఓటు ఎవరికి వేస్తారు, ఆ నాయకుడు ఎవరు, ఆ నాయకుడి చరిత్ర ఏంది, ఆ పార్టీ చరిత్ర ఏంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ఓటు అనేది నా రాబోయే 5 సంవత్సరాల భవిష్యత్తు. ఈ ఓటు అనేది రాబోయే 5 సంవత్సరాల నా యొక్క పిల్లల భవిష్యత్తు. రాబోయే 5 సంవత్సరాలు విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక భద్రతకు సంబంధించి భవిష్యత్తు నాది. ఈ ఓటుని వ్యసనానికే కానీ డబ్బుకే కానీ లొంగకూడదు. ఈ ఓటు అత్యంత అమూల్యమైనది. ఈ ఓటు ద్వారా నా గ్రామము, నా ప్రాంతము, నా రాష్ట్రము, నా కుటుంబాన్ని నేను కాపాడుకోబోతున్నానే ఆలోచన మనకు కలగాలి. భావోద్వేగాలకు గురయ్యే అవసరం లేదు. నాయకుడు అనేవాడు నాయకత్వానికి ఎలా ఉండాలి? ధైర్యం ఉండాలి, స్థైర్యం ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రశ్నించాలి. ప్రశ్నిస్తే ఆ నాయకుడు జవాబు ఇవ్వాలి, ఆ ప్రభుత్వం జవాబు ఇవ్వాలి. అలాంటి ప్రభుత్వం, అలాంటి నాయకత్వం, అలాంటి పార్టీ ఏది అంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా విమర్శను స్వీకరించింది, ఆహ్వానించింది, జవాబిచ్చింది. గత 75 సంవత్సరాలు ఏ రాష్ట్రానికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా నిశానీలు ఉన్నాయంటే కాంగ్రెస్. మళ్ళీ 6 గ్యారెంటీలు ఇచ్చింది. మేము 6 గ్యారెంటీలు అమలు చేయబోతున్నామని చెప్పింది. మొట్టమొదటిది ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు అని చెప్పేసి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి, పేదవాడికి 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పేసి. మీ అందరూ మర్చిపోయి ఉండొచ్చు, భూ సంస్కరణలు తెలంగాణలో సమైక్య రాష్ట్రంలో తీసుకొచ్చిన చరిత్ర ఏదైనా ఉన్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ చరిత్ర. తెలంగాణ ప్రాంతంలో 25 లక్షల ఎకరాలు పేదవాళ్లకు భూమి పంపకం చేసిన ఏ పార్టీని, ఏ నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. నువ్వు ఏ శివారు తీసుకో.
సంవత్సరాల రాజకీయ జీవితంలో కూడా మొదలైన మేమందరూ కూడా అది అంటే కష్టాలు సుఖాలు చూసుకుంటా ఒకటే పార్టీ జెండా కింద ఉన్నవారు. కానీ ఆ రోజు మీకు ఆలోచన చేసినా నేను, ఇది నా ఒక్కడి కోసమో సంజయ్ కోసమో సంబంధించిన విషయం కాదు. ఈ విషయం మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ ప్రజలని, కార్యకర్తల భవిష్యత్తు దృష్ట్యా నేను ఆ రోజు మరి నేను మంత్రి గారు కానీ త్యాగం చేస్తాను, మా సోదరుడు సంజయ్ రెడ్డి గారు కోరుకున్నారు, అన్న నాకు ఒకసారి అవకాశం ఇవ్వమని, తప్పకుండా ఇస్తానని మేమందరం కూర్చొని మాట్లాడి మరి ఆ రోజు మీకు అందరికీ తెలుసు. మరి ఆనాడు 89లో మా నాన్న శివరావు షెట్కార్ గారు ఏ విధంగా ఆయన ఎమ్మెల్యే టికెట్ వచ్చినా పెద్దలు కిష్టారెడ్డి గారు తీసేసి, సార్ నేను మీ శిష్యుణ్ణి, నాకు అవకాశం ఇవ్వండి అని అపోరంగా కూడా ఆనాడు శివరావు షెట్కార్ గారు కూడా పార్టీ.
కోసం మా కృష్ణారెడ్డి గారు చెప్పిన మాట విని ఒప్పి వారికి మళ్ళీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించిన ఘనత ఆనాడు కీర్తిశేషులు శెట్కార్. సేమ్ నేను కూడా మా నాన్నగారికి అటువంటి అడగను. ఎందుకంటే మా పెద్దలు ఇప్పుడు రాజకీయాలు వచ్చినామంటే ఏదో రాజకీయ అనుభవం కోసం డబ్బులు సంపాదించుకోవడం రాజకీయాలు రాలేదని నేను మళ్ళీ చెప్తున్నాను. నేను ఆనాడు మా కీర్తిశేషులు అప్పారావు షెట్కార్ గారు, కీర్తిశేషులు శివరావు షెట్కార్ గారు వారి మార్గదర్శనంలో వారు చూపిన బాటలో ఈ రోజు కూడా మాట తప్పకుండా పార్టీ వీడకుండా వారి పెద్దల బాటలో నడుస్తా ఉన్నాం. అందుకే మా నాన్నగారు స్ఫూర్తి నాకు. అందరికీ మీకు ఎవరు సర్ప్రైజ్ అయిపోయినారు, మా ఇంట్లో సర్ప్రైజ్ అయింది. అయినా కానీ నేను మరి ఆ నిర్ణయం తీసుకొని ఈరోజు మా సోదరుడు సంజయ్ రెడ్డి గారికి మనం ఎమ్మెల్యేగా ఈరోజు మనం అందరం చాలా కష్టమైన పని. ఇప్పుడే సోదరుడు సంజయ్ రెడ్డి గారు అన్నారు, మన 50,000 ఓట్లు ఉంటే ఇంకా 6,000 పెరిగినాయి మనకి. అంటే మనం ఐక్యతగా ఉంటే మన బలం పెరుగుతుంది. మరి ఆనాడు కేసీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు అన్నారు, ఎన్ని కుతంత్రాలు ఎన్ని కథలు వాళ్ళ. భూపాల్ రెడ్డి గారు మొన్న వారం రోజుల కింద వాళ్ళ కార్యకర్తల సమావేశం పెట్టుకుంటూ కొన్ని మాటలు, దుర్మార్గమైన మాటలు మాట్లాడారు. నాకే బాధ అనిపించింది భూపాల్ రెడ్డి గారు మాట్లాడే తీరు. అయ్యా భూపాల్ రెడ్డి, నీకు ఒక క్యారెక్టర్ ఉందా అని నేను ముందు నీకు అడుగుతున్నాను. నీవు నీ కుటుంబంలో సొంత నాన్న మీద, అమ్మ మీద, అన్న మీద కేసులు పెట్టిన మహానుభావుడు నీవు. భూముల కోసం సొంత తండ్రి మీద, తల్లి మీద, అన్న మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా ఉన్నాయి. అటువంటి భూపాల్ రెడ్డి ఒక మార్కెటింగ్ చైర్మన్ కోసం హనుమంతు అని వాళ్ళ పార్టీ కార్యకర్తల దగ్గర, నాయకుల దగ్గర 15 లక్షల రూపాయలు, అది కూడా అదే ఆర్టీజీఎస్ అంటారు కదా, ఆర్టీజీఎస్ తీసుకొని 15 లక్షలు తీసుకొని మార్కెటింగ్ చైర్మన్ అంటే అదే హనుమంతు కూడా స్టేట్ పేపర్ వచ్చిందా లేదా? మరి అటువంటి భూపాల్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నా విషయంలో మా సోదరుల నుంచి నేను 5 కోట్లు తీసుకున్నానంట సంజీవ్ రెడ్డి దగ్గర. ఏం సంజీవ్ రెడ్డి నాకు 5 కోట్లు ఇచ్చినావా? అడుగుతున్నాను నేను. చెప్తున్నా ఆ రోజు మొన్న వారం రోజుల నుంచి చెప్పేది ఏమన్నా మా జీవితమే క్యారెక్టర్. మేము ఒక నిబద్ధతని, ఒక నిస్వార్థంతోని నడిచే వ్యక్తులం మేము. ఎందుకు చెప్తున్నా ఈ విషయం మన భూపాల్ అన్నందుకు బాధ అనిపించింది. అయ్యా నీ క్యారెక్టర్ ఎక్కడ, మా క్యారెక్టర్ ఎక్కడ అని చెప్పడానికి చెప్తున్నాను.
అంటే ఈ రోజు కూడా ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎవరైనా ఒక దెబ్బ సురేష్ శెట్టి గారు కానీ ఎవరి దగ్గర ఒక పైసా తీసుకున్నాడా అని చెప్పు. పైసా ఇచ్చినది అలవాటే కానీ తీసుకున్న అలవాటు ఉన్నదా అని కూడా మనం చెప్పు. అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు రాజకీయాలు. కానీ మీకు ప్రజలకు తెలుస్తుంది, మీ అందరికి తెలుసు. మరి ఈనాడు ఎందుకంటే నడుతున్నది 9 ఏళ్ళు 8.5 ఏళ్ళు బాగా నడుపుకున్నాడు. భూములు భూపుడా, భూముల మీద ఈయన కానీ ఉన్న కాంట్రాక్ట్లు కానీ మొత్తం వ్యవస్థ దోచుకున్న భూపాలరెడ్డి. ఇంత అంటే మరి కోట్ల రూపాయలు భూపాలరెడ్డి నీ కథలన్నీ ఇప్పుడు బయట తీస్తాం. నేను సంజయ్ కలిసి నువ్వేమనుకుంటున్నావు కొడతా, నువ్వేమో మా మీద ఎన్నో కేసులు పెట్టావు. మాకు ఒక కేసు 2-3 కావాలని కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా ఇష్యూ చేయించాడు మా మీద. అట్రాసిటీ కేసు చేయించాడు మా తమ్ముడు నాగేష్ మీద. సంజయ్ మీద కూడా ఉన్నాయి మార్కెటింగ్ దాంట్లో కూడా ఆయన మీద. అదే అంటున్నా, ఎన్నో మంది మన కార్యకర్తల మీద పగబట్టి మన కేసులు చేస్తున్నాం. పోలీసులు కూడా చూడలేదు, రాగానే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసింది. ఆనాడు పోలీస్ వ్యవస్థ. అందుకే కొడుకు భూపాలరెడ్డి ఇంకా నువ్వు దక్కిపోయినావు అనుకుంటున్నావు. కేసీఆర్ కేటీఆర్ కవిత ఎట్లా చూస్తారు? భూపాలరెడ్డి నీ కథ కూడా అదే వచ్చేది ఉంది ముంగట. జాగ్రత్త జాగ్రత్త భూపాలరెడ్డి, జాగ్రత్త జాగ్రత్త మాట్లాడు, పద్ధతితో మాట్లాడు. నీ క్యారెక్టర్ ఏంది, మా క్యారెక్టర్ ఏంది ప్రజలకు తెలుసు. అందుకే దయచేసి నేను ఎందుకంటే మొన్న ఆయన మాట్లాడాను, నేను వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలేకుండే, లేకిన్ ఆ మాట అన్నందుకు ఆయన జవాబు పరిస్థితి ఉందనే నేను మీకు మనం చెప్తా ఉన్నా. ఈరోజు మీరందరి కృషితోని మనమందరం ఒక్క ఐక్యమత్యం ఒక్క తాటి మీద ఉన్నాం. మన కుటుంబంలోనే ఎన్నో అంతలో పంచాయతీ ఉంటుంది. అయినా కానీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం మనమందరం కూడా ఏమున్నా మనస్పర్ధలు పక్కకు పెట్టి మన కాంగ్రెస్ పార్టీ ఏమైనా వచ్చే వాళ్ళు ఉంటే పెద్ద మనసుతోని మీరు అందరూ కలుసుకొని, ఎందుకంటే పార్టీ ఇప్పుడు మన సంజయ్ 6 వేలు, ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు మారినాయి. ఆ టీఆర్ఎస్ రోజు రోజు కనుమరుగైపోతున్నది. అటువంటి పరిస్థితులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీ మీ గ్రామంలో మీరు కలుసుకొని మాట్లాడుకొని మన నాయకుల దగ్గరకు వస్తే కొంచెం సామరస్యంగా ఉంటుంది, మన బలం పెరుగుతుంది. దాంతో ఇంకా ముందుకు మనం ఎక్కువ సంఖ్యలో మనం ఓట్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు.
ఎంతో మెజార్టీ, ఎంతో దూరం ఉండే మనకు గమ్యం ఎంతో దూరం. 58,000 మెజార్టీతో గెలిచినటువంటి టిఆర్ఎస్ పేరు తీసుకోదలుచుకోలేదు. టిఆర్ఎస్ అభ్యర్థి గతంలో మాజీ శాసనసభ్యుని 58,000 మెజార్టీ కొట్టేసి 6,500 మెజార్టీకి ఏదైతే నాకు ఇచ్చి గెలిపించిండ్రో, కష్టపడి ప్రతి ఒక్కరూ సైనికులాగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా నారాయణఖేడ్లో ఎగరేసి సంజీవ్ రెడ్డి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరొకసారి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తాను. సోదరులారా, మళ్ళా అవకాశం వచ్చింది మనకు. ఎప్పటికీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉందో మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి బోనస్, ఒకటికొకటి బోనస్, ఎంపీ మనకే, ఎమ్మెల్యే మనకే అని చెప్పేసి సంకల్పం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాంట్లో ముఖ్య పాత్ర మా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు. ఆ రోజు దివంగత కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ రోజు సమన్వయపరిచి ఆ రోజు ఒకరు ఎంపీ ఒకరు ఎమ్మెల్యే పోయే విధంగా చేసిన ఘనత మా దామోదర్ రాజనరసింహ గారు అని చెప్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మీకు అందరికీ ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఎన్నో మనం అన్ని కొట్లాటలు చూసినాం. 10 సంవత్సరాల నుంచి మనకి ఎంత టార్చర్ పెట్టిండ్రు, ఎంత చిత్రహింసలు పెట్టిండ్రు, ఒక కళ్యాణ లక్ష్మి రాని కూడా చేసిండ్రు, ఒక షాదీ ముబారక్ రాని కూడా చేసిండ్రు. ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నా కూడా మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇవ్వాలి. మన పార్టీ వాళ్ళకు ఒకవేళ శాంక్షన్ అయ్యి వస్తే కూడా మా పార్టీ కండువా కప్పుకుంటేనే మేము ఇస్తాం, లేకుంటే లేదని చెప్పేసి ఎంతో మందికి అసలు రానియకుండా చేసి మీరు చూసిండ్రు. నన్ను గెలిపించిన తర్వాత 3 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి కూడా ఈరోజు క్లియర్ చేశామని చెప్పి చెప్తాను. 15 రోజుల కంటే ఎక్కువ లేదు. 15 రోజులకు మొత్తం ఫైల్ తీసుకొస్తే ఎప్పటికప్పుడు ఏ పార్టీ, టీడీపీ కాదు, టీఆర్ఎస్ కాదు, బీఎస్పీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీకి సంబంధించిన గరీబోడైనా సరే వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరాలని ఎప్పటికప్పుడు అందరికీ కూడా మేము సంతకం పెట్టేసి అన్ని అందరికీ లభ్యమయ్యే విధంగా మేము కృషి చేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఎన్నో సమస్యలు మీరు చూసారు. ఆ సమస్యలన్నింటినీ అధిగమించి రాష్ట్రాన్ని ఏదైతే మనం సోనియా గాంధీ ఇచ్చినటువంటి మిగులు బడ్జెట్ తెలంగాణ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించి 8 లక్షల కోట్ల అప్పు తీసుకొని పోయింది. గతంలో 60 సంవత్సరాలు పరిపాలించి 60,000 కోట్ల అప్పు తీసుకొస్తే ఈరోజు కేవలం 10 సంవత్సరాలు పరిపాలించి ప్రత్యేక తెలంగాణ ఇచ్చి మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ ఏదైతే నిరుద్యోగ యువత తర్వాత తెలంగాణ ప్రజలు కన్న కలలన్నీ బొమ్మ చేసి ఈరోజు మనందరినీ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ఘనత ఈ దౌర్భాగ్యపు టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తాము.